గురుభ్యో నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ, రామలక్ష్మణులకు, మా ప్రియమైన రామలక్ష్మణులకు ధన్యవాదములు తెలుపుతూ, రామలక్ష్మణులు ఒక క్వశ్చన్ వేయటం జరిగింది. శ్రీకృష్ణ భగవంతుడు కర్మ చేసుకుంటూ కూడా జయించవచ్చు, ఏది వదలకూడదు, అన్నీ చేసుకుంటూ కూడా తరించవచ్చు అని భగవద్గీతలో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా యోగులు వీళ్ళంతా కర్మ అంటుకుంటుంది, ఇది మలినంతో కూడుకొని ఉంది, ఈ సంసారం అంతా మాయతో దుఃఖంతో కూడుకొని ఉంది, మరి దీన్ని వదిలేయవలసిందే, నిరంతరము అన్నీ వదిలి సన్యాసం అయితేనే దాంట్లో ఆనందం ఉంది అని ఒక ప్రశ్న వే వేయటం జరిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఏంటంటే రెండు ఒకటే. వాస్తవానికి వేరు వేరుగా కనపడుతున్నాయి కానీ వాస్తవానికి అవి రెండు ఒకటే. ఎందుకంటే కృష్ణ పరమాత్ముడు నిష్కామ కర్మయోగి చేయమన్నాడు. ఎందుకంటే కర్మ చేయాలి, ఎందుకంటే కర్మ చేస్తేనే ఇల్లు ఇవన్నీ ఈ సంసారం నడుస్తుంది కనుక కర్మ ఎలా చేయాలని కూడా చెప్పాడు. కర్మ నిష్కామ కర్మయోగి. ఎందుకంటే నువ్వు పెద్ద కోరిక లేకుండా నిమిత్త మాత్రానికి చేస్తూ సంసారము చేస్తూ కూడా సంసారం అంటకుండా, ఎందుకంటే రాగద్వేషాలు లేకుండా ఏ జరిగినా ఒకే విధంగా ఉంటూ సమభావంతో ఉంటూ నిశ్చలంగా మనము జరిగిందే జరుగుతుందనే భావంతో మనము సంసారం చేస్తే మనకు సంసారం అంటకుండా ఉంటుందని కృష్ణ పరమాత్మ చెప్పింది. ఈ రెండు ఒకటే. ఈ సన్యాసులు కూడా వీళ్ళు ఏంటంటే సంసారం బురదలో కాలు పెడితే బురద అంటుతుంది కదా, అలానే సంసారం చేస్తే కూడా సంసారం ఏదో విధంగా అంటుతూ ఉంది మనకు. కారణం ఏంటంటే మనకు చిత్తప్రజ్ఞ లక్షణం లేదు కాబట్టి అదంతా అంటుతూ ఉంది. కనుక మనము కొంతకాలం అవాయిడ్ అయిపోయి మనము మనసు నిండుదనం చేసి మనసులో మాలిన్యం దూరం చేసి మనము ఏది చేసినా సద్భావంతో చేస్తే ఈ కొంత కొంత సంసారం చేసినప్పుడు కూడా సంసారం అంటది. ఏ విధంగా అంటే నీటిలో తామరాకు ఉన్నప్పటికీ, బురదలో తామరాకు ఉన్నప్పుడు కూడా ఆ నీరు బురద అంటలేదు, ఆ నీరు కూడా అంటటం లేదు. తామరాకు మీద నీటి బిందు వేస్తే ఏ విధంగా జారిపోతుందో అప్పుడు నువ్వు సంసారం చేసిన స్థితప్రజ్ఞ లక్షణం ఉంటే జారిపోతుంది, అది పట్టుకోవటం లేదు. అప్పుడు దుఃఖానికి కారణం కాదు అన్నట్టు. దుఃఖము ఎప్పుడు వస్తుందంటే అది పట్టుకున్నప్పుడు, ఆ బరువుగా ఉన్నప్పుడు, అయ్యో నాకు ఇట్లా అయింది అనే భావన వచ్చినప్పుడే దుఃఖంతో ఉండటం జరుగుతుంది. కనుక కృష్ణ పరమాత్ముడు చెప్పింది, ఈ సన్యాసులు చెప్పింది ఆ ఆంతరిక భావం ఒకటే, కానీ విడివిడిగా చెప్పటం వల్ల అది వేరు వేరుగా అనుకుంటారు. అంటే నేను సంసారం అంతా చేసుకుంటూ కుమ్మరి పురుగులా ఉండాలి అనుకుంటారు. కానీ కుమ్మరి పురుగులా ఉండాలంటే నీకు చిత్తప్రజ్ఞ లక్షణమై ఉండాలి, చిత్తం పవిత్రమై ఉండాలి, మనసులో మాలిన్యం లేకుండా ఉండాలి, నిశ్చల స్వరూపుడై ఉండాలి, సాత్విక గుణంతో ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే సంసారికులకు చాలా కష్టమైనటువంటి పని. అందుకని వాళ్ళు యోగులు ఇవన్నీ ఆలోచించి ఇవి ఎంత చేసినా ఇది ఆశాపాశాలు అలా సముద్రంలో అలలు ఏ విధంగా వస్తున్నాయి ఆ విధంగా వస్తూ ఉన్నాయి అని చెప్పటం జరుగుతుంది. కనుక ఈ విధంగా రెండు కృష్ణ పరమాత్ముడు సన్యాసులు చెప్పినటువంటిది ఆంతరిక భావం ఒకటే, చూడటానికి వేరు వేరుగా కనపడుతుంది. గురుభ్యో నమః.